ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం. నేను ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పటి నుంచి సబ్ సెంటర్లో కానీ అంగన్వాడీలో కానీ రెండిట్లో పేరు నమోదు చేసుకున్నాను. అండ్ ప్రెగ్నెంట్ ఉన్నప్పటి నుంచి నాకు ఆశా వర్కర్ కానీ శ్రీలత గారు నాకు ఆశా వర్కర్, అండ్ మన అంగన్వాడీ సెంటర్లో ఇంద్రజ మేడం, ఇద్దరు చాలా సపోర్టివ్ ఉండే. అండ్ నేను నార్మల్ డెలివరీ అవ్వడానికి నాకు ప్రికాషన్స్ కానీ, ఎక్సర్సైజ్ కానీ, ఫుడ్ కానీ అన్ని వీళ్ళిద్దరు నాకు సపోర్ట్ చేశారు. Not only వీళ్ళిద్దరు, అండ్ మొత్తం health health staff. And delivery అయ్యే వరకు కూడా నేను ఎవ్రీ మంత్ ఫుడ్ తీసుకున్నాను సబ్ సెంటర్ నుంచి, వ్యాక్సినేషన్ కూడా తీసుకున్నాను. నేను కోవిడ్ అయిపోతున్నప్పుడు కన్ఫర్మ్ అయ్యాను. అండ్ కన్ఫర్మ్ అయిన తర్వాత కూడా నాకు కోవిడ్ కోవిడ్ వ్యాక్సినేషన్ పక్కా వేయించారు దగ్గరుండి. ఆ కోవిడ్ వ్యాక్సినేషన్ ఎక్కడ భయపడి వేసుకోరో ప్రెగ్నెన్సీ లేడీస్ అని దగ్గరుండి వ్యాక్సినేషన్ అన్ని వేయించి and free delivery and normal delivery చేశారు. That civil హాస్పిటల్లో నేను నార్మల్ డెలివరీ అయ్యాను. అండ్ వెళ్ళిన హాఫ్ అన్ అవర్లో ఆశా వర్కర్ కూడా ఉండే, with with the help of ASHA worker నేను నార్మల్ డెలివరీ అయ్యాను. ఎంసీఏ లైక్ సివిల్ హాస్పిటల్లో హాఫ్ అన్ అవర్లో నేను నార్మల్ డెలివరీ అయ్యాను. నా బేబీ నేను ఇప్పటి వరకు హెల్దీ ఉన్నాము. అండ్ బేబీ ఇప్పుడు one fourteen months, one one year అయిపోయింది. అండ్ బేబీ కూడా ఇప్పటి వరకు మంత్లీ చెకప్స్, వ్యాక్సినేషన్స్ అన్ని వాళ్ళు నాకు కాల్ చేసి మరీ అప్డేట్ చేస్తున్నారు. అండ్ ఫుడ్ కూడా నేను మంత్లీ మంత్లీ తీసుకుంటున్నాను బేబీ ఫుడ్. అండ్ పాప వెయిట్ గెయిన్ గురించి కూడా నాకు హెల్త్ కార్డ్ ఇచ్చారు. పాప వెయిట్ కూడా మంత్లీ మంత్లీ ట్రాక్ చేస్తున్నారు. Thank you.
అంటే అందరు కూడా అమ్మ మీకు కొంచెం డబ్బులు ఉన్నాయి కదమ్మా, తల్లి సుప్రియ కొంచెం డబ్బులు ఉన్నాయి కదా, డబ్బులు ఉండగానే ఏమనుకుంటారు అంటే ప్రైవేట్ దవాఖాన అనుకుంటారు. కానీ అమ్మాయి చూడు ఎంత ధైర్యంగా ప్రభుత్వ వైద్యాన్ని నమ్మి, ప్రభుత్వ సేవలను నమ్మి, ముఖ్యంగా ఆశాని కానీ ఏఎన్ఎం కానీ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి అది కూడా నార్మల్ డెలివరీ చేసుకొని రావడం అంటే నిజంగా చాలా గ్రేట్. ఆమెకు ఒకసారి చప్పట్లు కొడదాం. అట్లాగే ప్రభుత్వాన్ని కూడా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు.